ఐఆర్ ఇస్తాం. పిఆర్సీ వచ్చే లోపలనే ఐఆర్ ఇస్తాం, మెరుగైన పిఆర్సీ ఇస్తాం. హెల్త్ స్కీమ్ కూడా తీసుకొస్తాం. ఆరు నెలల్లోనే ఈ సమస్య పరిష్కారం చేస్తాం. ఉద్యోగస్తులందరికీ ఇంటి జాగాలు ఇస్తాను, తక్కువ ధరకే ఇస్తాను. పేదవాళ్ళందరికీ హామీ ఇస్తున్నా, మీకు ఇల్లు కట్టించే బాధ్యత నాది. పట్టణాల్లో రెండు సెంట్లు ఉచితంగా ఇస్తా, ఇల్లు కట్టిస్తా, టిడ్కో ఇళ్ళన్నీ పూర్తి చేసి మీకు అందజేస్తా, ఉచితంగా ఇస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇంకొక పక్క పోలీసులకు పెండింగ్లో ఉన్న సరెండర్ లీవ్ని సొమ్ము చేసుకోవడానికి అవకాశం ఇస్తా, రద్దయిన అలవెన్సులు ఇస్తా, సాటర్డే సండే మీకు లీవ్ ఇస్తా. చెప్పి మోసం చేశాడు, మీకు ఆ వసతి ఇస్తా. మీరు కూడా మనుషులే, కష్టపడుతున్నారు, మీకు న్యాయం చేసే బాధ్యత నాది. ఈరోజు హోమ్ గార్డ్స్ ఉన్నారు, తొమ్మిది వేల జీతం పద్దెనిమిది వేలు చేశాను. ఈరోజు మీకు హామీ ఇస్తున్నా, పద్దెనిమిది వేల నుంచి ఇరవై ఐదు వేలు చేసే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. వాళ్ళకు కూడా పోలీస్ రిక్రూట్మెంట్లో రిజర్వేషన్లు పెడతానని చెప్పి కూడా హామీ ఇస్తున్నాను. ఇది కాకుండా అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, ఇతర కాంట్రాక్టులు కానీ అదే మరి అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు కూడా న్యాయం చేస్తా. సిపిఎఫ్ కూడా ఆమోదయోగ్యంగా ఆ సమస్యను పరిష్కారం చేస్తాం. పొదుపు సంఘాల అనిమేటర్లు ఉద్యోగ భద్రత కల్పిస్తాం. గోపాల మిత్ర, ఆరోగ్య మిత్రులు, బీమా మిత్రులు వాళ్ళకి న్యాయం చేస్తాం. జూనియర్ డాక్టర్ల సమస్యలు పరిష్కారం చేస్తాం. టైలర్లు కూడా పెద్ద సంఖ్యలో ఉన్నారు, టైలర్లు కూడా బా మంచి చేసే బాధ్యత తీసుకుంటాం. అదే మరిగా ఎస్సీలకు న్యాయం చేస్తాం, బీసీలకు న్యాయం చేస్తాం. బీసీ డిక్లరేషన్ తీసుకొచ్చాం. లక్ష యాభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి బీసీలని అన్ని విధాలా బాగు చేసే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది కాకుండా ఈరోజు ఫ్లాప్ సంస్థ నిర్మించిన శ్మశాన వాటికను కూడా కూల్చేశాడు దుర్మార్గుడు. నేను అందుకే హామీ ఇస్తున్నా, ఇక్కడ చంటి గారి నాయకత్వంలో మీ సమస్యలన్నీ పరిష్కారం చేస్తా, అది నా బాధ్యత. ఇక్కడ ఎంఆర్పిఎస్ ఉన్నారు, వారికి కూడా హామీ ఇస్తున్నా. ఎంఆర్పిఎస్ నాయకులకి జిల్లాల వారీగా ఏబిసిడి కేటగరైజేషను దామాషా ప్రకారం చేసే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
ఇదే కాకుండా ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తాం. కానీ మిమ్మల్ని అందరినీ మళ్ళా ఒకసారి అడుగుతున్నా, ఈరోజు నాకు ఐదు మీటింగ్లు ఉన్నాయి. నేను రాత్రింబగళ్ళు పనిచేస్తున్నా, ఇంత ఎండల్లో పనిచేస్తున్నానంటే ఒకటే ఆలోచన, మీరు గెలవాలి, మీ పిల్లల జీవితాలు వెలగాలి, రాష్ట్రం నిలబడాలి. నా జీవితంలో పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా ఎట్లయితే పనిచేశానో దానికంటే బ్రహ్మాండంగా పనిచేసి నా జీవిత పీరియడ్లో మీకు the best పరిపాలన ఇచ్చి మీ అందరి జీవితాలను ఆదుకునే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఈరోజు పోలవరం ప్రాజెక్ట్ వస్తా ఉంది. దుర్మార్గుడు పోలవరాన్ని గోదావరిలో ముంచేశాడు. పోలవరం బాధితులు దిక్కుదోచిన పరిస్థితిలో ఉన్నారు. నేను పోలవరం పోలేకపోతున్నాను. ఏలూరు నుంచి హామీ ఇస్తున్నా, పోలవరం బాధితులందరికీ మీ భూములు కోల్పోయారు, మీ ఊర్లు కోల్పోయారు, రాష్ట్రం కోసం త్యాగం చేశారు. అలాంటి వారందరికీ ల్యాండ్ ఎక్విజిషన్ డబ్బులు ఇస్తా, are and are ఇస్తా, వాళ్లకు న్యాయం చేసే బాధ్యత నేను తీసుకుంటానని పోలవరం బాధితులందరికీ హామీ ఇస్తున్నా. నేను వస్తానే అన్నా క్యాంటీన్ వస్తుంది, పేదవాళ్ళకు అన్నం పెడతాం, చంద్రన్న బీమా వస్తుంది, విదేశ విద్య వస్తుంది. ఇదేగా తమిళ్ళు, మళ్ళీ మీకేమేం కావాలో చేసే బాధ్యత నాది. ఆశీర్వదించమని అందరినీ కోరుకుంటూ ఇప్పుడు అడుగుతున్నా, మీ ఆ కాగితం తీసుకోమంపండి, ఆ కాగితం తీసుకోమంపండి. ఇక్కడే మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా, ఇక్కడ మీ ఓటు సైకిల్కి, అన్ని పార్టీల ఓట్లు సైకిల్కి, తమ్ముళ్ళు మీ ఓటు, తమ్ముళ్ళు మీ ఓటు, ఆడబిడ్డలు మీ ఓట్లు. తమ్ముళ్ళు, దుర్మార్గులు అక్కడక్కడ ఇండిపెండెంట్ క్యాండిడేట్ పెట్టి ఎవరైతే జనసేన అభ్యర్థి లేకపోయినా ఇండిపెండెంట్ ద్వారా మోసం చేయాలనుకుంటున్నారు. ఒకటికి నాలుగు సార్లు కనుక్కోండి, ప్రచారం చేయండి. తెలుగుదేశం ఉంటే తెలుగుదేశం పార్టీకి ఓటేయాలా, జనసేనకుంటే జనసేనకి వేయాలా, బీజేపీకి ఉంటే బీజేపీకి వేయాలని కోరుకుంటూ మరొక్కసారి మీ ఉత్సాహం చూశాను, చాలా సంతోషం. గెలుపు మనది, అందుకే హామీ ఇస్తున్నా. తమ్ముళ్ళు మీరందరూ గట్టిగా చెప్పాలి, హలో ఏపీ, Bye bye Jagan. Hello A P, hello A P, hello A P. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. అందరికీ నమస్కారాలు. చాలా సంతోషం. నేను చూస్తాను, మీరు ఇచ్చి నేను చూస్తాను. Thank you అమ్మా. అందరికీ నమస్కారాలమ్మా.